ద్వితీయోపదేశఖండము ముప్పై ఒకటవ అధ్యాయము మోషే ఇస్రాయిలీలందరితో ఈ మాటలు చెప్పుటి చాలించి వారితో మరలా ఇట్లనెను నేడు నేను నూట ఇరవై ఏండ్ల వాడనై ఉన్నాను ఇక మీదట నేను వచ్చుచూ పోవుచూ ఉండలేను యహోవా ఈ యోర్ధను దాటకూడదని నాతో సెలవిచ్చెను నీ దేవుడైన యహోవా నీకు ముందుగా దాటిపోయి ఆ జనములను నీ ఎదుటి నుండుకుండా నశింపజేయను నీవు వారి దేశమును స్వాధీనపరుచుకుందువు యహోవ యహో శివ నీ ముందుగా దాటిపోను యహోవా నశింపజేసిన అమేరీల రాజులైన సిహోనుకును ఓగుకును వారి దేశమునకును ఏమి చేశనో ఆ ప్రకారముగానే ఈ జనములకును చేయను నేను మీకు ఆజ్ఞాపించిన దానిని అంతటిని బట్టి మీరు వారికి చేయనట్లు యహోవా నీ చేతికి వారిని అప్పగించును నిభ్రము కలిగి ధైర్యముగా నుండు భయపడుకుడి వారిని చూచి దిగులు పడుకుడి నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యహోవాయే ఆయన నిన్ను విడువడు నిన్న మరియు మోషే యహోషువను పిలిచి నీవు నిభ్రము కలిగి ధైర్యంగా నుండుము యహోవ ఈ ప్రజలకు ఇచ్చుటకు వారి పితరులతో ప్రమాణము చేసిన దేశమునకు నీవు వీరితో కూడా పోయి దానిని వారికి స్వాధీనపరచవలను నీ ముందర నడుచువాడు యహోవ ఆయన నీకు తోడైయుండును ఆయన నిన్ను విడువడు నిన్ను ఎడబాయడు భయపడకుము విస్మయం అందకుమని ఇస్రాయిలీలందరి ఎదుట అతనితో చెప్పెను మోషే ఈ ధర్మశాస్త్రమును వ్రాసి యహోవ నిబంధన మందసమును మోయు యాజకులైన లేవీలకును ఇస్రాయేలీల పెద్దలందరికీ దానిని అప్పగించి వారితో ఇట్లనెను ప్రతి ఏడవ సంవత్సరాంతమున అనగా నియమింపబడిన గడవు సంవత్సరమున నీ దేవుడైన యహోవా ఏర్పరచుకున్న స్థలమందు ఇస్రాయేలీలందరూ ఆయన సన్నిధిని కనబడి పర్ణశాలల పండుగను ఆచరించినప్పుడు ఇస్రాయేలీలందరి ఎదుట ఈ ధర్మశాస్త్రమును ప్రకటించి వారికి వినిపింపవలను మీ దేవుడైన యహోవాకు భయపడి ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ అనుసరించి నడుచుకున్నట్లు పురుషులేమి స్త్రీలేమి పిల్లలేమి నీ పురుములలోనున్న నున్న వాటిని విని నేర్చుకున్నట్టుకై అందరినీ పోగు చేయవలను అలాగూ నేర్చుకునే ఈడలా దాని నిరుగని వారి సంతతి వారు దానిని విని మీరు స్వాధీనపరుచుకున్నట్టుకు యోర్ధనును దాటబోచున్న దేశమున మీరు బ్రతుకు దినములన్నయూ మీ దేవుడైన యహోవాకు భయపడుట నేర్చుకుందరు మరియు యహోవా చూడుము నీ మరణ దినములు సమీపించను నీవు యహోశువను పిలిచి నేను అతనికి ఆజ్ఞలిచ్చినట్లు ప్రత్యక్షపు గుడారములో నిలువుడని మోషేతో సెలవియగా మోషేయుహోశివయు వెళ్ళి ప్రత్యక్షపు గుడారములో నిలిచిరి అచటా యహోవా మేఘస్తంభములో ప్రత్యక్షమాయను ఆ మేఘస్థంభము ఆ గుడారపు ద్వారము పైన నిలువుగా యహోవా మోషేతో ఇట్లనెను ఇదిగో నీవు నీ పితరులతో పండుకొనబోచున్నావు ఈ జనులు లేచి ఎవరి దేశమున తాము చేరి వారి నడుమునుందరో ఆ జనుల మధ్యను వ్యభిచారులై ఆ అన్యుల దేవతల వెంట వెళ్ళి నన్ను విడిచి నేను వారితో చేసిన నిబంధనను మీరుదురు కావున నా కోపము ఆధినమున వారి మీద రగులుకొనును నేను వారిని విడిచి వారికి విరోధి నగుదును వారు క్షీణించిపోదురు విస్తారమైన కీడులు ఆపదలు వారికి ప్రాప్తించును ఆ దినమున వారు మన దేవుడు మన మధ్య నుండకపోయినందున గదా ఈ కీడులు మనకు ప్రాప్తించననుకుందరు వారు అన్య దేవతల తట్టు తిరిగి చేసిన కీడంతటిని బట్టి ఆ దినమున నేను నిశ్చయముగా వారికి విరోధినగుదును కాబట్టి మీరు ఈ కీర్తన వ్రాసి ఇస్రాయిలీలకు నేర్పుడి ఈ కీర్తన ఇస్రాయిలీల మీద నాకు సాక్ష్యార్థంగా నుండినట్లు దానిని వారికి పాఠముగా చేయించుము నేను వారి పితరులతో ప్రమాణము చేసినట్లు పాలు తేనెలు ప్రవహించు దేశమున వారిని ప్రవేశపెట్టిన తరువాత వారు తిని త్రాగి తృప్తి పొంది క్రొవ్విన వారే దేవతల తట్టు తిరిగి వాటిని పూజించి నన్ను తృణీకరించి నా నిబంధనను మీరుదురు విస్తారమైన కీడులు ఆపదలు వారికి సంభవించిన తరువాత ఈ కీర్తన వారి ఎదుట సాక్షిగా ఉండి సాక్ష్యము పలుకును అది మరువబడక వారి సంతతి వారి నోట నుండును నేను ప్రమాణము చేసిన దేశమున వారిని ప్రవేశపెట్టక పెట్టక మునిపే నేడేవారు చేయు ఆలోచన ఎరుగుదును అనెను కాబట్టి మోషే ఆదిన మందే ఈ కీర్తన రాసి ఇస్రాయిలీలకు నేర్పెను మరియు యహోవా నూను కుమారుడైన యహోషువకు ఇలాగూ సెలవిచ్చెను నీవు నిబ్రము కలిగి ధైర్యముగా ఉండము నేను ప్రమాణపూర్వకంగా వారికిచ్చిన దేశమునకు ఇస్రాయిలీలను నీవు పోవలను నేను నీకు తోడయ్యుందును ఈ ధర్మశాస్త్ర వాక్యములు మోషే గ్రంథమందు సొంతముగా వ్రాయటం ముగించిన తరువాత మోషే యహోవా నిబంధన మందసమును మోయు లేవీలను చూచి ఆజ్ఞాపించినదేమనగా మీరు ఈ ధర్మశాస్త్ర గ్రంథమును తీసుకుని మీ దేవుడైన యహోవా నిబంధన మందసపు ప్రక్కన ఉంచుడి అది అక్కడ నీ మీద సాక్ష్యార్థముగా ఉండను నీ తిరుగుబాటును నీ మూర్ఖత్వమును నేను ఎరుగుదును నేడు నేను ఇంకా సజీవుడనై మీతో ఉండగానే ఇదిగో మీరు యహోవ మీద తిరుగుబాటు చేసి నేను చనిపోయిన తరువాత మరి నిశ్చయముగా తిరుగుబాటు చేయదురు కదా మీ గోత్రముల పెద్దలనందరినీ మీ నాయకులను నా ఎద్దుకు పోగు చేయుడి ఆకాశమును భూమిని వారి మీద సాక్షులుగా పెట్టి నేను ఈ మాటలను వారి వినికిడిలో చెప్పేదను ఏలయనగా నేను మరణమైన తరువాత మీరు బొత్తిగా చెడిపోయి నేను మీకు ఆజ్ఞాపించిన మార్గమును తప్పుదురనియు ఆ దినముల అంతమందు కీడు మీకు ప్రాప్తమగుననియు నేనెరుగుదును మీరు చేయు క్రియల వలన యహోవాకు కోపము పుట్టించునట్లుగా ఆయన దృష్టికి కీడైన దాని చేయుదురు అప్పుడు మోషే సర్వ సమాజం యొక్క వెనికిడిలో ఈ కీర్తన మాటలు శాంతముగా పలికిను ఆమెన్